హాయ్ అండి, welcome back to our channel Sri Lucky's happy world. ఈరోజు మన వీడియోలో అమావాస్య రోజు పూజ ఏ విధంగా చేసుకోవాలి, ఏ ఏ దేవతల్ని పూజించాలి, నిమ్మదీపం ఎలా పెట్టాలి, అర్ఘ్యం ఎవరివ్వాలి అనే పూర్తి డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో తెలియజేశాను. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు పూర్తి డీటెయిల్స్ అర్థమైపోతాయి. ఇక్కడ మీరు చూస్తున్న ఈ పువ్వులు, బిల్వపత్రాలు అంటే మారేడు దళాలు, అలానే తమలపాకులు, ఇవన్నీ మాకు మిద్దె తోటలో పూసిన పువ్వులు, ఈ మారేడు దళాలండి. అలానే కొన్ని రకాల పండ్లు కూడా కాస్తాయి. అవే మేము నైవేద్యంగా దేవుడికి కూడా పెట్టుకుంటాము, మేము కూడా తింటాము. అండ్ నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోతే, మీరు ఈ పూజ అమావాస్య రోజు చేసుకోవాలనుకున్నప్పుడు తెల్లవారుజామునే సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలారా స్నానం చేసుకొని, మీరు నిత్య దీపారాధన ఎలా చేసుకుంటారో, శుక్రవారం పూట పూజ ఎలా చేసుకుంటారో అంతేనండి. పెద్ద హడావుడి అయితే ఏమి ఉండదు, పెద్ద ఆర్భాటంగా చేయాల్సిన పని కూడా ఏమీ లేదు. నిత్య దీపారాధన ప్రశాంతంగా ఎలా చేసుకుంటామో అలానే చేసుకోవాలి. మీ ఊర్లో గ్రామదేవత ఉన్నట్లయితే అక్కడ నిమ్మకాయ పులిహోర అనేది మనం ఇంట్లో తయారు చేసుకొని అమ్మవారికి తీసుకువెళ్ళి నైవేద్యం కింద అమ్మవారికి పెట్టి తర్వాత మనం అక్కడ ఎవరికైనా పంచిపెట్టినట్లయితే చాలా మంచిది. అందుకని చెప్పని నేను, మా గ్రామదేవత ఆకులమ్మ తల్లి ఉన్నారండి, అందుకని నేను ఈ విధంగా నిమ్మకాయ పులిహోర అనేది తయారు చేసుకున్నాను. నైవేద్యం ఏది చేసినా మనం అందంగా అలంకరణ అనేది చేసుకుంటాం కాబట్టి నైవేద్యం చేసే కుండకి పసుపు కుంకుమ పెట్టుకుంటాము. నేను అవి ప్రసాదం రెడీ అయ్యేలోపు ద్వారబంధాలకి పసుపు రాసి కుంకుమ బియ్యపిండి అలానే ముగ్గులు వేసుకొని అందంగా అలంకరణ చేసుకున్నాను. అదేవిధంగా తులసికోట దగ్గర కూడా చేసుకున్నాను. ఈ పూజ అనేది ఇంట్లో యజమాని అంటే పెద్దవారు ఎవరైనా మగవారు ఉన్నట్లయితే కనుక ఆ ఇంటికి యజమాని ఆయన స్నానం చేసిన తర్వాత తలారా స్నానం చేసినాక ఒక రాగి చెంబులో ఏమైనా పుష్పాలు వేసుకొని సూర్యునికి అర్ఘ్యం ఇచ్చినట్టయితే కనుక పితృదేవతల అనుగ్రహం కలుగుతుందండి. ఎందుకంటే పితృదేవతల అనుగ్రహం అనేది కలగకపోతే మనకి కష్ట నష్టాలు సుఖశాంతులు అనేవి ఆ ఇంట్లో ఎక్కువగా ఉండకుండా చికాకులు ఎక్కువగా ఉంటాయండి. ఈ విధంగా అమావాస్య రోజు చేసినట్లయితే పితృదేవతల అనుగ్రహం కలిగి మనకి సకల శుభాలు కలుగుతాయి. నేను ఈ విధంగా అయితే నా రోజువారీ పూజ మందిరం ఇలాగా నీట్గా చేసుకొని పువ్వులు అలానే ప్రసాదము అన్నీ ముందుగానే రెడీ చేసి పెట్టుకుంటానండి. ప్రత్యేకమైన రోజుల్లోనే నేను అన్నీ అప్పటికప్పుడు విడిగా పెట్టుకుంటానన్నమాట. దేనికది ఇలా నిత్య దీపారాధనప్పుడు ఈ విధంగా రెడీ చేసేసుకుంటాను. ఇక్కడ ఈ మీరు చూస్తున్న పువ్వులు విష్ణుకాంత పువ్వులు అంటారండి. ఈ పువ్వులని లక్ష్మీదేవి అమ్మవారికి పూజించుకున్నట్లయితే సుమంగళి తత్వం పెరుగుతుందని పెద్దలు చెప్తారు. నాకైతే మా అత్తయ్య గారు చెప్పారు, నేను మీకు చెప్తున్నాను, తెలియని వాళ్ళు ఎవరైనా తెలుసుకుంటారని. ఈ గ్రామ దేవతల్ని అలానే శివయ్యని లక్ష్మీదేవి అమ్మవారిని అమావాస్య రోజు పూజించుకున్నట్లయితే మరిన్ని ఫలితాలు అనేవి కలుగుతాయండి. చాలా మంచిదని మన పెద్దలు గురువులు చెబుతున్నారు. ఈ విధంగా నాకు పైన కూడా పటాలు ఉన్నాయండి, అందుకనే కొన్ని ఫ్రూట్స్ పైన అలానే కింద జామ పండు అలాగా పెట్టుకొని ప్రసాదం పెట్టుకొని నేను నిత్య దీపారాధన చేసేసుకున్నాను. దీపారాధన చేసేటప్పుడు దీపారాధనకి కుందికి పసుపు కుంకుమ పువ్వులు సమర్పించడం అస్సలు మర్చిపోవద్దండి. మీకు శివలింగం ఉన్నట్లయితే ఈ విధంగా ఒక బౌల్లో పెట్టుకొని, నేను నిత్యం చేసుకుంటాం కాబట్టి ఇలాగే పెట్టుకుంటున్నానండి. నా దగ్గర ఉద్దరణి నీళ్ళు ఉంటాయి కదా, అవి పోసుకొని అభిషేకం చేసుకోవచ్చు ఇంట్లో అయినా. ఒకవేళ శివలింగం లేదనుకుంటే గుడికి వెళ్ళి అక్కడైనా అభిషేకం చేయించుకోవచ్చు. లేదనుకుంటే శివయ్యకు నార్మల్గా దీపం పెట్టుకోండి ఇంట్లో. లక్ష్మీదేవి అమ్మవారిని కూడా ఈ విధంగా పూజించుకుంటే చాలా మంచిది. మేము ఈ పూజ అయిపోయిన అనంతరము గ్రామదేవత గుడికి వెళ్ళి అక్కడ నిమ్మకాయ దీపాలు అనేవి పెట్టుకోవడానికి నేను ఇక్కడ నేలను శుభ్రం చేసుకొని ముగ్గు అవి వేసుకొని పసుపు తాలికి ముగ్గు అవి వేసుకొని ఇలాగ నిమ్మడొప్పల్లో అయితే మీ దగ్గర ఏ నూనె ఉంటే ఆ నూనెతోనే వేయండి. ఈ నిమ్మడొప్పలకు కూడా గంధం కుంకుమ బొట్లు కంపల్సరీ పెట్టుకోవాలి. ఇక్కడ కూడా నేను ప్రసాదం అన్నీ సిద్ధం చేసేసుకున్న తర్వాత దీపారాధన చేసుకొని పసుపు కుంకుమ అక్షంతలతో పూలతో అమ్మవారికి నీరాజనం పలికి తర్వాత అమ్మవారి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని పూజారి గారితో అర్చన చేపించుకొని ఈ పులిహోరను అమ్మవారికి నైవేద్యంగా పెట్టి పంతులు గారికి ఇచ్చేసి నెక్స్ట్ మేము మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళామండి. మర్రి చెట్టు మొదట్లో నీళ్లు పోసి పసుపు కుంకుమ గంధం వేసి దండం పెట్టుకున్న, అలానే దీపం పెట్టాలనుకుంటే పెట్టి ధూపదీప నైవేద్యాలతో కూడా చేసుకోవచ్చు. ప్రదక్షిణ చేస్తే మీ భర్తకి అపమృత్యు దోషాలు కానీ ఏమైనా మృత్యుగండాలు కానీ ఏమైనా ఉన్నా తొలగిపోయి మనకి దీర్ఘ సుమంగళి తత్వం పెరుగుతుందండి. అంతేకాకుండా శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయించుకుంటే ఇంకా చాలా మంచిది. ఈ పూజ అనేది ప్రతి అమావాస్య రోజు చేసుకోవచ్చు. అందుకనే నేను ఈ వీడియో అయితే పోస్ట్ చేశాను. నేను ఈ బుధవారం రోజున జూన్లోని చేసుకున్నాను అనమాట, అమావాస్య రోజున. ఇంక తెలియని వాళ్ళు ఎవరైనా తెలుసుకుంటారని ఈ వీడియోని అయితే అప్లోడ్ చేశాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి, మీ డౌట్స్ని క్లియర్ చేస్తాను. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you.